నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్య లేఖన భాగంలో నుంచి లూకా సువార్త మొదటి అధ్యాయము 5 నుంచి 7 వచనాలు ధ్యానాంశంగా నేను చదువుతా ఉన్నాను. మీరు కూడా నాతో కలిసి చదవండి. యూదా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకర్యా అని ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెల్లో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఆమేన్. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి. ఆమేన్. సో ఈ క్రిస్మస్ సీజన్లో వీళ్ళిద్దరిని జ్ఞాపకం చేసుకోకుండా మనం ముందుకు వెళ్ళలేం. ఎందుకంటే దేవుడు ప్రతి పరిస్థితిని, ప్రతి వ్యక్తిని వాడుకుని ఆయన సంకల్పంలో, ఆయన చిత్తంలో, ఆయన ప్రణాళికలను నెరవేర్చుకుంటూ వచ్చారు. దేవుని యొక్క జననంలో ముఖ్యమైన పాత్ర పోషించిన వ్యక్తులుగా వీరిద్దరిని మనం చూస్తాం. వీరి ఇరువురి పేర్లు జకర్యా అండ్ ఎలిజబెత్. జకర్యా, ఎలిజబెత్ వీళ్ళిద్దరూ కూడా దేవుని యొక్క నామంలో, దేవుని యొక్క ప్రణాళికలో వారు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జకర్యా వచ్చి అబియా తరగతిలో యాజకుడుగా పనిచేస్తూ ఉన్నారు. యాజకులు అంటే పాత నిబంధన ప్రకారముగా వారు దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళి ప్రజల పక్షముగా విజ్ఞాపన పరిచర్య చేసే వ్యక్తులు. యాజకుడు అంటే దేవునికి మానవులకి మధ్యలో నిలబడిన వ్యక్తి. సో దేవుని యొక్క ప్రణాళిక ప్రకారంగా ఆయన యాజకత్వపు ధర్మం చేస్తూ ఉన్న వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. రెండవది ఎలిజబెత్, తన భార్య ఎలిజబెత్, ఈమె అహరోను కుమార్తెలలో ఒకతే అని రాయబడి ఉంది. అంటే ఆమె కూడా ఒక ఉన్నతమైన వంశానికి చెందిన వ్యక్తి. దేవుని యొక్క ప్రణాళికలో ఆమె కూడా ఉన్నతమైన స్థితికి, ఉన్నతమైన వంశానికి చెందిన వ్యక్తిగా చూస్తూ ఉన్నాం. వీళ్ళిద్దరూ కూడా ఒక ఉన్నతమైన ఆ వంశంలో, పిలుపులో, ఏర్పాటులో ఉన్నవారు ఇద్దరు. సో వీళ్ళిద్దరి యొక్క జీవిత విధానం ఎలా ఉంది అని మనం చూస్తే 6వ వచనంలో అంటారు కదా, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
మనం జనరల్గా చూస్తే ఒకళ్ళు లోబడితే ఇంకొకళ్ళు లోబడరు. చాలామంది కుటుంబాల్లో సగం సగం భక్తి మనం చూస్తూ ఉన్నాం. భార్య మంచి భక్తి పరురాలుగా ఉంటే భర్త మాట వినడు, లేదా భర్త కొంచెం డీప్గా ఉంటే భార్య తనతో సహకరించదు. కానీ వీళ్ళ జీవితాలు అలా లేవు. వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, అంటే పాత నిబంధనలో ఏదైతే ఆజ్ఞలు దేవుడు ఇచ్చారో ఆ పాత నిబంధన ప్రకారంగా, ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రతి ఆజ్ఞను వీళ్ళు పాటిస్తూ ఎలా ఉన్నారంట? నిరపరాధులుగా ఉన్నారంటే వీళ్ళను వేలు పెట్టి చూపించడానికి ఒక్క ప్రాబ్లం కూడా కనిపించట్లేదు. వీళ్ళు అబద్ధం ఆడట్లేదు, వీరు దొంగతనం చేయట్లేదు, వీరు హత్య చేయట్లేదు, వీరు దేవుణ్ణి మాత్రమే సేవిస్తూ ఉన్నారు, ఏ అన్య దేవతలకి మొక్కడం లేదు. ఈ రీతిగా దేవుడిచ్చిన ప్రతి ఆజ్ఞ వారి జీవితంలో సంపూర్ణ నెరవేర్పు మనం చూస్తూ ఉన్నాం. సో పర్ఫెక్ట్ కపుల్ అని చెప్పాలి. దేవుని దృష్టిలో ఇద్దరు కూడా పర్ఫెక్ట్గా దేవుని యొక్క చిత్తంలో, ప్రణాళికలో నిలవబడిన వ్యక్తులుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని దృష్టిలో నీతిమంతులుగా కనిపించారంట. మామూలుగా బైబిల్ ప్రకారం నీతిమంతుడు ఒక్కడు లేడు, ఎవ్వరు లేరు, అందరూ పాపం చేసే దేవుని మహిమను కోల్పోతున్నారని చెప్తున్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వీరి గురించి రాయాలని అనుకున్నప్పుడు వీళ్ళిద్దరూ ఎలా కనిపించారంటే దేవుని దృష్టిలో నీతిమంతులుగా, మనుషుల దృష్టిలో కాదు. మనుషుల దృష్టిలో నీతిమంతులుగా చాలామంది కనిపిస్తాం, కానీ లోపల ఒకటి బయట ఒకటి. లోపల చాలా భయంకరంగా ఉన్నాం, బయటికి మాత్రం నీతిమంతులుగా కనిపిస్తాం. బట్ వీళ్ళిద్దరూ దేవుని దృష్టిలో నీతిమంతులుగా కనిపించారంట. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేరేపిస్తూ మనకు అడుగుతున్న ఒక క్వశ్చన్ ఏంటంటే, మనము దేవుని దృష్టిలో ఎలా ఉన్నాం? మనుషుల దృష్టి వదిలేసేయండి, దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నాం? సో దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తున్నామా? దేవుని దృష్టిలో నిరపరాధులుగా ఉన్నామా? దేవుని దృష్టిలో నీతిమంతులుగా కనిపిస్తున్నామా? సో అది చాలా ఉన్నతమైన స్టాండర్డ్ అని చెప్పాలి. వీళ్ళిద్దరూ కూడా చక్కగా దేవుని దృష్టిలో నీతిమంతులై ఉన్నారు అని పరిశుద్ధాత్ముడు వారి గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఆమేన్. Praise God. 7వ వచనంలో చూస్తే వారికున్న ఫస్ట్ వారు వచ్చిన వంశం గురించి చెప్పారు, రెండోది వారికి ఉన్న క్వాలిఫికేషన్ గురించి చెప్పారు, మూడోది వాళ్ళు కలిగి ఉన్న ఒక లోటు గురించి చెప్తా ఉన్నారు. ఏం లోటు ఉంది వీళ్ళ జీవితంలో అంటే 7వ వచనంలో ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి.
మరియు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులైరి. సో వీళ్ళు వివాహమైంది మొదలుకొని వారి జీవితంలో సంతానాభివృద్ధి లేని స్థితిలో, ఫలింపు లేని స్థితిలో వీళ్ళిద్దరూ కూడా వృద్ధులైపోయారంట. అదేంటి? దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్నారు, దేవుని దృష్టిలో నిరపరాధులుగా ఉన్నారు, దేవుని ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటున్నారు, మరి దేవుని పరిచర్యలో ఉన్నారు, యాజకత్వపు పరిచర్యలో ఉన్నారు. వీళ్ళ జీవితంలో ఒక లోటు ఉండడం ఏంటి అని మనకి వెంటనే డౌట్ వస్తుంది. సో ఈరోజు మన జీవితంలో కనిపిస్తున్న ప్రతి లోటు మనం ఏదో పాపం చేస్తే, తప్పు చేస్తే దేవుడేసిన శిక్ష అని చాలామంది అనుకుంటారు కదా. ఫస్ట్ ఫస్ట్ మనకి ఏదైనా లోటు కనిపించగానే వీళ్ళు దేవుని దృష్టిలో ఏదో పాపం చేసి ఉంటారు, అందుకే వీళ్ళకి పిల్లలు పుట్టలేదు, లేదా వీళ్ళు బయటకు అలా కనిపిస్తున్నారు కానీ వీళ్ళకి ఏదో శాపం ఉండుంటుంది, తరతరాలుగా ఏ శాపం వెంటాడుతుందో, ఇంకా ఏదో ఈ లోకపరంగా ఎన్నో ఆలోచనలు వచ్చేస్తాయి మనకి. కానీ దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్న వారి జీవితాల్లో కూడా ఒక లోటు కనిపిస్తూ ఉంది. ఎందుకు దేవుడు ఇది అనుమతించారు? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. నీ జీవితంలో ఒక లోటు ఉండొచ్చు, నీ జీవితంలో ఒక ఫలింపు లేని స్థితి ఉండొచ్చు, నీ జీవితంలో కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు వృద్ధులైపోయారంట. అంటే వీళ్ళ వివాహమై ఇంచుమించుగా 20 సంవత్సరాలకు వివాహమైన ఒక 50, 60, 70 సంవత్సరాలకు పిల్లలు లేరనుకోండి. ఇప్పుడు శారమ్మకి 90 సంవత్సరాలు, పిల్లలు లేరు, వృద్ధులైపోయారు వాళ్ళు కూడా. సో దేవుడు కొంతమంది జీవితాల్లో అలా ఆపుతారు కొన్ని కార్యాలు. ఎందుకు ఆపుతారు చెప్పమంటారా? దేవుని దృష్టిలో వాళ్ళు నీతిమంతులే, దేవుని దృష్టిలో వాళ్ళు నిరపరాధులే, కానీ వాళ్ళని దేవుడు వాడుకోవాలని ఇష్టపడ్డారు. ఒక ప్రత్యేకమైన ప్రణాళిక దేవుడు వారి పక్షంగా కలిగి ఉన్నారు. ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని దేవుడు వారి కొరకు సిద్ధపరుస్తూ ఉన్నారు. ఆమేన్. సో కాలము పరిపూర్ణమైనప్పుడు కార్యం జరుగుతుందంట. ఆ కాలం పరిపూర్ణమయ్యేంత వరకు వీరు దేవుని దృష్టిలో నీతిమంతులుగానే కొనసాగారు. మనమైతే ఏం చేస్తాం? దేవాని పరిచర్య చేస్తున్నాను, దేవాని దృష్టిలో నీతిగా నడుచుకుంటున్నాను, దేవాని ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాను, నాకెందుకు ఈ గొడ్రాలుతనం, నన్నెందుకు ఇలా, నా గర్భం ఎందుకు మూసేశారు మీరు అడుగుతాం కదా. ప్రతి ఒక్క దానిలో క్వశ్చన్ వచ్చేస్తుంది మనకి. కానీ ఎలిజబెత్ కానీ జకరియా కానీ ఇద్దరూ కూడా దేవుణ్ణి ఎక్కడ ప్రశ్నించినట్లుగా మనం చూడలేదు. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఎంత స్పిరిచువల్గా ఉన్న కార్యాలు జరగట్లేదు అనేసరికి ఎందుకు వచ్చిన భక్తిలే వదిలేసి వెళ్ళిపోదాం, అందరిలాగా మనం కూడా ఎంజాయ్ చేద్దాం, ఎందుకు ఇంత భక్తిగా ఉన్న ఉపయోగం ఏంటి, ఈ కార్యం దేవుడు చేయట్లేదు కదా అని వెక్స్ అయిపోయి దూరం అయిపోయే వ్యక్తులు చాలామంది ఉంటారు.
కానీ మనం అలా ఉండకుండా ఎలిజబెత్, జకరియా అలా లేరు. వాళ్ళు దేవుని దృష్టికి నీతిమంతులుగా కొనసాగుతున్నారు. వాళ్ళ జీవితాల్లో ఒక లోటు కనిపిస్తుంది, ఒక కొరత కనిపిస్తుంది. అయినప్పటికీ దేవుని పరిచర్యలో వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. ఆమేన్. ఎలా కొనసాగుతున్నారంట? సంతోషంగానే కొనసాగుతున్నారు. బాధతో కాదు, దుఃఖముతో కాదు, వేదనతో కాదు, సణుగుతూ కాదు, గొణుగుతూ కాదు. దేవా నువ్వు ఏం చేసినా పర్ఫెక్ట్. ఈరోజు అలా చెప్పగలమా? ఇది చాలా కష్టం, ప్రాక్టికల్గా చాలా కష్టం. నోటితో డైలాగ్స్ అయితే చెప్పొచ్చు. దేవా నువ్వు ఏం చేసినా పర్ఫెక్ట్, నాకు బిడ్డలు ఇవ్వకపోయినా నువ్వు పర్ఫెక్ట్, నాకు ఆశీర్వాదం ఇవ్వకపోయినా నువ్వు పర్ఫెక్ట్, నాకు నేను కోరుకున్నది నాకు ఇవ్వకపోయినా కూడా నువ్వు మంచి దేవుడవు అని చెప్పగలుగుతున్నామా? వీళ్ళు చెప్పారు అలాగా. వీళ్ళ జీవితంలో అంత కొరత ఉంది, అంత లోటు ఉంది. ఇప్పుడు చుట్టూ ఉన్న సమాజం పక్షముగా, మనుషులందరి పక్షంగా జకరియా యాజకుడిగా నిలవబడాలి. వీళ్ళ జీవితంలోనే ఆశీర్వాదం లేదు, ఈ నెల మన కోసం ప్రార్థన చేస్తే మనకేం కార్యం జరిగిద్ది అని జనాలు అనుకునే ఛాన్స్ 100% ఉంది కదా. ఫస్ట్ మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి ప్రేయర్ చేయించుకోవాలంటే ఏం ఆలోచిస్తాం? వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఆశీర్వదించబడిన వాళ్ళేనా, వీళ్ళకి బిడ్డలు ఉన్నారా, వీళ్ళకి మంచి భర్త ఉన్నారా అంటే వీళ్ళు బ్లెస్ అయ్యి ఉంటే వీళ్ళు ప్రార్థన చేస్తే మనకు బ్లెస్సింగ్స్ వస్తాయి, వీళ్ళలో బ్లెస్సింగ్ లేకపోతే మనకేమిస్తుంది అని ఒక క్వశ్చన్ వస్తుంది మనకి. కానీ జకరియా ఎలిజబెత్లు చుట్టూ సమాజం ఎన్ని నిందలేసినా, ఎన్ని అవమానకరమైన మాటలు మాట్లాడినా వాళ్ళు మాత్రం దేవుని దృష్టిలో యథార్థంగా వారికి ఇచ్చిన పని నమ్మకంగా నిరపరాధులుగా నీతిమంతులుగా కొనసాగిస్తూనే ఉన్నారంట. హల్లెలూయా. దేవునికి తెలుసు ఎప్పుడు ఏది ఎలా చేయాలో. నిజంగా నాకు ఆశ్చర్యపరిచే ఒక విషయం ఏంటంటే, ఆలస్యమైన ప్రతి ఒక్కరి జీవితంలో the best పొందుకున్నారు. ఆమేన్. 90 సంవత్సరాల వరకు వెయిట్ చేసిన అబ్రహాము శారా జీవితంలో ఒక వాగ్దాన వారసుడిగా ఇస్సాకును పొందుకున్నారు. చాలా ఆలస్యం అయిపోయి ఎన్నో కష్ట స్థితిలో ఉన్న హన్నా జీవితంలో శ్రేష్టమైన ప్రవక్తగా ఉన్న, న్యాయాధిపతిగా ఉన్న, ఒక పాస్టర్గా ఉన్న సమూయేలుని పొందుకున్నది. ఎంతో లేట్ అయిపోయింది, ఇంకా మనకి పిల్లలు పుట్టరేమో, గొడ్రాలు అయిపోయాం అనుకున్న ఈ జకరియా ఎలిజబెత్ జీవితంలో స్త్రీలు కనిన వారిలో గొప్పవాడైన యోహానికి తల్లిదండ్రులుగా మార్చబడ్డారు. హల్లెలూయా. ఏదైనా ఆలస్యం అవుతుందంటే మన జీవితంలో దాని వెనకాల the best దేవుడు దాచిపెట్టాడని మనం గుర్తించగలగాలి. The best ఉంటేనే ఆలస్యం అవుతుంది. నేను అనుకుంటా the best ఉంటేనే ఆలస్యం చేస్తారు దేవుడు. ఆలస్యం వెంట వెంటనే కొంతమంది పుట్టేశారు, కొంతమంది పెరిగేశారు, కానీ వాళ్ళ వల్ల ఏమీ ఉపయోగం లేదు. వెంట వెంటనే పుట్టేశారు. సో వాళ్ళ ద్వారా దేవుడు ఏం గొప్ప కార్యాలు చేయలేదు. కానీ ఈ ఆలస్యమైన ప్రతి ఒక్కరి జీవితంలో కూడా the best పొందుకున్నారు. సో ఈరోజు ఒకవేళ నీ జీవితంలో ఇంకా కార్యాలు ఆలస్యం అవుతున్నాయేమో, నీ కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదం చాలా ఉన్నతమైనది, గొప్పది కనుక కొంచెం ఆలస్యం అవుతుంది, ఇంకా సమయం రాలేదు. కాబట్టి దేవుడు వెయిట్ చేస్తున్నారు, మీకోసం ఒక గొప్ప ఆశీర్వాదం ఇవ్వాలని వెయిట్ చేస్తున్నారు. ఆమేన్. ఆ వెయిటింగ్ పీరియడ్ చాలా టఫ్గా ఉంటుంది, అనుభవించిన వాడికి మాత్రమే తెలుస్తుంది. ఆలస్యం అవుతూ ఉన్నప్పుడు, ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఆ వెయిటింగ్ పీరియడ్ అనేది చాలా టఫ్గా ఉంటుంది. ఎందుకంటే ఓ పక్కన సాతాను, ఓ పక్కన చుట్టూ ఉన్న జనాంగం ఎన్నో ప్రశ్నలు మన మీద వేస్తూ ఉంటారు, సంధిస్తూ ఉంటారు, ఎందుకు నీ జీవితంలో ఈ కార్యం జరగట్లేదని. కానీ మనం విశ్వాసం కోల్పోకూడదు. దేవుడు నా కొరకు సిద్ధపరిచింది ఎంతో ఉన్నతమైనది. నువ్వు విశ్వాసంతో హృదయపూర్వకంగా నమ్మేస్తే నీ హృదయంలో ఆ బాధ ఉండదు. ఎవరు ఎన్ని మాట్లాడినా దాన్ని నువ్వు పట్టించుకోవు. దేవుని ఎడల ఇంకా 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 విశ్వాసంతో నువ్వు ఎదురు చూడడానికి దేవుని వాగ్దానాలు నీకు ఒక మూల స్తంభాలుగా ఉంటాయి. ఆ వాగ్దానం పట్టుకున్నవాడు ఎన్నడూ సిగ్గుపడడు. ఆమేన్. Praise God. దేవుడు ఖచ్చితంగా జకర్యా ఎలిజబెత్ జీవితంలో చేసిన కార్యము మన జీవితంలో కూడా చేయడానికి ఆయన ఇష్టపడతా ఉన్నారు. ఆమేన్. ఈరోజు అందరూ తల్లులందరినీ నిలవబెడితే, ఒక మరియను పక్కన పెడితే, యేసుక్రీస్తు ప్రభు తల్లిగా మరియను పక్కన పెడితే, ఈ లోకంలో తల్లిదండ్రులుగా ఉన్న వాళ్ళందరినీ నిలవబెడితే the best father and mother ఎవరంటే జకరియా ఎలిజబెత్. వాళ్ళకు ముందు కానీ వెనకాల కానీ చరిత్రలో ఎవరు లేరు. స్త్రీల కనిన వారిలో గొప్పవాడి యోహాను. ఆ గొప్పవానికి తల్లిదండ్రులుగా వీళ్ళిద్దరు నిలవబడగలిగారు. ఎందుకు? వాళ్ళంతవరకు నమ్మకంగా ఉన్నారు, సణగలేదు, గొణగలేదు, నా జీవితంలోనే ఎందుకు ప్రభు ఈ పరిస్థితులు అని అడగలేదు. నమ్మకంగా దేవుని పరిచర్యలో ఉన్నారు. ఆమేన్. ఈరోజు నువ్వు నమ్మకంగా చేస్తున్న ప్రతి పరిచర్యలో దేవుడు చూస్తున్నారు. ఒక దినాన్ని the best gift నీకు ఇవ్వబోతా ఉన్నారు. ఆ గిఫ్ట్ పొందుకోవాలంటే విశ్వాసంతో ఎదురు చూడు. దేవుడు నిన్ను సిగ్గుపరచరు, నిన్ను అత్యధికంగా ఆశీర్వదించబోతా ఉన్నారు. అట్టి కృపను మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. దేవుడి వాక్య భాగమును దీవించును గాక. ఆమేన్. Praise God.